ఓం శాంతి. పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు పద్నాలుగు గుల్జార్ దాది ద్వారా. ఆరవ సందేశం. ఈరోజు నేను ఈ దేహము, దేహము యొక్క దేశానికి అతీతంగా సూక్ష్మవతనం, దీనిని బ్రహ్మపురి అని కూడా అంటారు, అక్కడికి వెళ్ళాను. అక్కడ పరమాత్మ బాబా ఒక దృశ్యాన్ని చూపించారు. అక్కడ చాలా పెద్ద గుంపు ఉంది. అక్కడ ఎవరు టికెట్లు ఇస్తూ ఉన్నారు. అందరూ మాకు టికెట్ కావాలి, టికెట్ కావాలి అంటూ అందరూ ప్రయత్నిస్తున్నారు. కొద్ది సమయం తర్వాత చూసేసరికి కొందరికి టికెట్స్ లభించాయి, కొందరికి టికెట్స్ లభించలేదు. ఎవరికైతే టికెట్లు లభించాయో వారు సంతోషంగా ఉన్నారు. టికెట్ దొరకని వారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అక్కడే ఒక చాలా సుందరమైన తలుపు ఉంది. అది అకస్మాత్తుగా తెరుచుకుంది. ఎవరి దగ్గర టికెట్ ఉందో వారు అందరూ అందులోకి వెళ్ళిపోయారు. టికెట్ లేని వారు చాలా పశ్చాత్తాపంతో చూస్తూ ఉండిపోయారు. ఆ గేటు పైన రాసి ఉంది స్వర్గం యొక్క ద్వారము అని. అప్పుడు బాబా దాని రహస్యం చెప్పారు. పరమాత్మ తండ్రి పిల్లలందరికీ సత్యుగి క్రొత్త సృష్టిలోకి స్వర్గంలోకి వెళ్ళడానికి టికెట్స్ ఇస్తూ ఉన్నారు. కానీ కొంతమంది పిల్లలు తర్వాత తీసుకుంటాం అనుకుంటూ ఉన్నారు. కానీ తర్వాత టికెట్స్ లభించవు. స్వర్గంలోకి వెళ్ళటానికి వంచితులైపోతారు టికెట్స్ తీసుకోని వారు. బాబా పిల్లలకు ముఖ్య శిక్షణ ఇదే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం రానున్నది కాబట్టి మీరు ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మీ భాగ్యాన్ని పోగొట్టుకోకండి అని ఈ దృశ్యాన్ని చూపించారు. తర్వాత ఇంకో సీన్ చూపించారు. అక్కడ ఒక నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదిలో దూర దూరాల నుండి వచ్చిన వారు స్నానాలు చేస్తున్నారు, నింపుకొని వెళ్తూ ఉన్నారు. కానీ కొంతమంది అక్కడే ఉన్నారు, కానీ ఆ నీటి మహత్వం తెలియదు. వారిని చూసి నవ్వుతూ కూడా ఉన్నారు, కానీ స్నానం చేయడం లేదు. కానీ దూర దూరాల నుండి వచ్చిన వారిని అడుగుతూ ఉన్నారు, నది ఎక్కడా, మేము స్నానం చెయ్యాలి అని. కానీ దగ్గరున్న వారికి ఆ మహత్వం తెలియదు. అప్పుడు బాబా చెప్పారు, బిడ్డ ఇది జ్ఞాన గంగ. గంగ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అంటే ఆబు నివాసీలు, దూర దూరం నుండి వచ్చి ఇందులో స్నానం చేస్తున్నారు, దీని మహత్వం తెలుసు కనుక. కానీ ఇక్కడ వారికి దీని మహత్వం తెలియదు. బాబాకు అందరూ పిల్లలే, వారు ఆజ్ఞాకారి పిల్లలు కాకపోయినా కానీ ప్రేమ ఉంటుంది కదా. కాబట్టి బాబా పిల్లలకు శిక్షణ ఇస్తూ ఉన్నారు. ఈ అమూల్యమైన సమయం లభించింది ఈ జ్ఞాన గంగలో స్నానం చేయడానికి, కాబట్టి దీన్ని పోగొట్టుకోకండి అని. తర్వాత బాబా పిల్లలందరికీ ఒక మహామంత్రాన్ని బహుమతిగా ఇచ్చారు. పిల్లలు కేవలము నా ఒక్కరి స్మృతిలోనే ఉండండి, మీ జీవితాన్ని పవిత్రంగా యోగిగా చేసుకోండి. తర్వాత నేను బాబా నుండి సెలవు తీసుకొని ఈ సాకార వతనంలోకి వచ్చాను. ఓం శాంతి.